ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరి జీవితాలకు సంబంధించి దేవుడు ముందే సిద్ధపరిచి ఉంచాడు. నమ్మితే గట్టిగా స్తోత్రం చెప్పు. నీ అప్పులకు పరిష్కారం దేవుడు ముందే సిద్ధపరిచి ఉంచాడు. ఆర్థిక ఇబ్బందులకు పరిష్కారం ముందే సిద్ధపరిచి ఉంచాడు. నీ దరిద్రతకు, లేమికి పరిష్కారం దేవుడు ముందే రెడీ చేసి పెట్టాడు. ప్రస్తుత కొంచెము కాలం మీకు శ్రమ, అది కూడా సంపూర్ణత, అది కూడా ఒక కొలిక్కి వచ్చేస్తుంది, ముగింపు వచ్చేసింది ఇక. ఎందుకంటే ఇంతకాలం అనుభవించావు, ఇప్పుడు ఇక ముగింపు ఘట్టంలోకి వచ్చావు. ఈ ఘట్టంలో కృంగిపోవాకు, నిరాశపడవాకు, నిరుత్సాహపడవాకు. ఇంతకాలం సహించి కొంచెం కాలంలో మళ్ళా బలహీన పడవాకు. ఒక అద్భుతమైన మలుపు దేవుడు తిప్పబోతున్నాడు. ప్రవచనాత్మకంగా పలుకుతున్న ఎవరు ఈ ఈ ఈ విషయంలో నలుగుతున్నారో వారికి సమాధానం. ఇంతకాలం నిరీక్షించా, ఓర్చుకుని ఇంకొక ఘడియ ఇంకొక ఘడియ అన్నట్టు తాళుకో. దేవుడు తిప్పే మలుపేంటో నీకు అర్థమైద్ది. ఏం అందిస్తాడో కూడా నువ్వు గుర్తుపడతావు, పొందుకుంటావు. అప్పుడు నువ్వు ఈ రోజుని, ఈ గంటని, ఈ గడియని గుర్తుపెట్టుకో. రాసుకో, నీ డైరీలో రాసుకో. దేవుడు సిద్ధపరిచింది అందిన నాడు ఒక సాక్ష్యంగా దేవుని మహింపరచు. చెప్పు, విశ్వాసంతో చెప్పు, ఉందా లేదా? ముందే సిద్ధపరచబడిందా లేదా? నోరు తెరవరేమండి? ఇంకేం డౌట్ లేదుగా? ఆ నాస్తికుడికి ఇచ్చినప్పుడు నీకేవాడా? మరి నిశ్చయముగా నీకు అందాల్సిన దాన్ని మొత్తాన్ని కూడా దేవుడు నీకు అందుబాటులోకి తెస్తాడు. అది నీ పిల్లల విషయమో, నీ పర్సనల్ విషయమో, నీ శరీర సంబంధమైన అక్కర్లకు సంబంధించిందో, ఆత్మీయ అక్కర్లకు సంబంధించిందో, అది నీకు తెలుసు, ప్రభువుకు తెలుసు, నాకు తెలియదు. కానీ ఆయన పలికించిన మాట ఇప్పుడు నేను పలుకున్నా, జరిగిద్ది. నా నిశ్చయత, నా నెమ్మదికి కారణం అదే. నాకేదో అది కావాలి, ఇది కావాలి, బోల్డన్ని అవసరతలు ఉన్నాయి, బోల్డన్ని టెన్షన్స్ ఉన్నాయి. కానీ అవన్నీ నిజంగా నేను ఏమగునో అని ఆలోచిస్తే ఖచ్చితంగా మెంటల్ హాస్పిటల్లో చేరుతా, డౌట్ లేదు. నిద్ర మాత్రం లేసుకుని నిద్ర రాదు. అవన్నీ దేవుడు నాకు ముందే సిద్ధపరిచాడని నమ్మి యెహోవా ఈరే అనుకొని నిద్రపోతున్నా, తిని తిరుగుతున్నా. చెప్పు, ఎవరు? యెహోవా ఈరే. ఆ ఘట్టంలో, ఆ ఘడియలో, ఆ పర్వతం మీద ఆయనే చూసుకుంటాడు, ఆయనే. కాబట్టి చెప్పండి, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఐశ్వర్యానికి సంబంధించిన సమస్యలు, ఏదైనా ముందే డౌట్ లేదుగా? ఇప్పుడు నెమ్మదిగా ఉండండి. ఇక ఇప్పుడు పాయింట్కి వస్తా. రెండు ముక్కలు చెప్పి ముగిస్తా. ఆ రెండు ముక్కలు ఎంత ఉంటాయో తెలియదు నాకు. రెండు ముక్కలు. ఐశ్వర్యం అనేది రెండు విధములు. భౌతికమైన ఐశ్వర్యం అన్యులు పొందుతారు, మనం పొందుతాం. అన్యులు పొందుతారు కానీ అనుభవించలేరు. మనం పొందుతాం మరియు అనుభవిస్తాం. ఇది వాళ్ళకి మనకున్న వ్యత్యాసం. వారు ఇంటి కోసం ప్రయత్నం చేస్తే ఇల్లు వచ్చింది, కానీ ఇంట్లో సమాధానం అనేది మాత్రం క్రీస్తు వల్లనే వచ్చింది. ఈరోజు మనం కూడా ఇంటిని పొందుతాం, కానీ ఇంటితో పాటు మనకి క్రీస్తున్నాడు గనక లోకం అనుభవించని శాంతి మనం అనుభవించగలుగుతాం. సమాధానకర్త యేసు. యేసు లేని ఇంట్లో సమాధానం అసంభవం. ఉన్నట్టుగా వాళ్ళు కనిపిస్తారు, అదంతా ప్లాస్టిక్ వ్యవహారం. ఒరిజినల్ క్రీస్తు యేసు సంబంధంలోనే దొరుకుతుంది. ఆయన ఉన్నాడు, నా కాపరి ఆయన. ఆయన కాపుదల కింద నేనున్నా, నాకు నెమ్మది. దేవుడు చెప్తుంది కూడా అదే. ఎరగనోడు బాధపడతాడు, నువ్వు ఎరిగున్నావు గనక నిబ్బరం కలిగి ఉండు, నా చేతుల్లో ఉంది నీ జీవితం అంటున్నాడు ఆయన. నువ్వు ఇప్పుడే గందరగోళం అయిపోవాకు. ఉదయానికి పావురాళ్ళకు సిద్ధపరచాల్సింది సిద్ధపరిచినట్టే సాయంత్రానికి కూడా ముందే రెడీ చేశాను. ఉదయంలో నువ్వు ఉండి సాయంత్రపు దాన్ని ఇప్పుడే అడగవాకు, సాయంత్రం రాని అప్పుడు నువ్వు దాన్ని తింటూ ఆనందిస్తావు అంటాడు. ఇది మనకి బాగా అర్థమైతే అస్సలు టెన్షన్ ఉండదు. ఆ టైంకి నాకు దేవుడు తప్పకుండా ఏర్పాటు చేస్తాడనే భరోసా నీకుంటే ఇక శాంతి నీ దగ్గర నుండి ఎవ్వడు తొలగించలేడు.